సుందరి ఇట్రా, ఇది గుడిసె.
ఓ
గుడిసె మీద దెబ్బేస్తే ఒడిసె.
అయ్యో గుడిసేనా?
ఈ గుడిసె ఉన్నది, విని కుట్టారం ఉన్నది, గివితో నేనేం సంసారం చేస్తాను నీకు ఇప్పుడు అనిపిస్తే, ఇప్పుడు అనిపిస్తే ఇక్కడి నువ్వు దెంక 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 దెంకపో.
నేను పో అన్నా అవగారండి.
ఎవరింటివా?
ఈ అమ్మగారింటి పోతావు, నువ్వు ఎక్కడ పోతావు? ఈ కుట్టారు పోనికి నీ ఎందుకు ఉంటే నీకు అనిపిస్తే, నీకు అనిపిస్తే
రేషం పెద్దనే ఉన్నారు వీనికి.
అయ్యా
కుట్టారు పోనికి ఎందుకు ఉండాలి అనిపిస్తే దెంక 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 పో.
అయ్యా, నేను భర్తతోటే భాగ్యం అనుకున్నాను అయ్యా, పురుషునితోటే పుణ్యం అనుకున్నా, వందనం ఎక్కిన కన్నా కఠిన మోసిన కావుడే నేను అనుకున్నాను అదా. ఇవాళ నువ్వు ఇక్కడికి వచ్చినాక భర్తతోటే భాగ్యం అంటే నా కన్న తండ్రి మాట కాదనుకుంటా నీ దగ్గరికి వస్తే నాదా నన్ను పొమ్మంటే నీకు న్యాయం ఎట్లయితుంది అయ్యా? అయ్యా
నో డిస్టర్బెన్స్. ఇప్పుడు గుత్తి గుత్తి
ఎండెడు కొడతాను చూడు. ఎండెడు
దుప్పులేసి మల్లె పూలు రారా
వానికి ఏ రంది లేని బతుకు పుట్టువాడి.
అరే
గల్లు గల్లునా
వాడికో ఎడ్లు పోతే అన్న రందా, బర్రెలు పోతే అన్న రందా, ఓ పని చేయాలన్న రందా, వానికి ఏం లేదు అడకతినే.
కానీ నాదా అయ్యా
గల్లు గల్లున గాజుల సప్పు నీది మళ్ళా
నాదా
ఏ ఎవరం బాగుంటే కూడా ఇబ్బందే మనిషికి, ఇల్లు ఏరటం లేకుండా ఉండాలని.
జిలేస్తుంది అప్పు సప్పు లేకుండా కానీ నాదా మరి బియ్యం ఎక్కడున్నాయో సామాన్ ఎక్కడో చెప్తే అన్న శాఖలు చేస్తానయ్యా.
అయ్యో నవ్వుతున్నా.
బుయ్యా
అబ్బో.
బియ్యం
బుయ్యా నాకు తెడ్లేనే.
పెద్ద
ఈ తెడ్ల పట్టుకొని నేను ఎప్పుడు పోయినట్టు పెట్టినా, ఎప్పుడు గందిపోయాను
అంతే. మరి ఎట్లా బతికేదిరా?
మరి ఎట్లా బతికేది?
నేను గిన్నె పట్టుకొని గొల్లలో కూరక్కలించి పోయేది.
ఏది చచ్చిపోయిన కొరకింటికా?
సోపుతుండే మొన్నటి కథ
పాప ముసలి మొన్న తెల్లదాకా నవ్వింద్ర మనం కథ చెప్తాను మంచిగా.
పింకి నవ్వింది నన్ను
గుల కూర్చో మస్తు నవ్వింది ముసలి పాపం.
సోపుతుండే మా ఇద్దరికి. అన్న నేను పోతే అన్నం వేసేది.
మీద
ఓరా ఇంత చేసింది.
ఇంకా
ఏరా నేను ఈ ఊళ్ళో గిన్నె పట్టుకోపోతే నాకు అన్నం వేసేది. నీకు నేను మొగని అనిపిస్తే నా సేవ చేయాలంటే గిన్నెత్తా
ఏం చేయాలి దీన్ని చెప్ప.
ఊళ్ళోకి పోయి ఇంటికి ఇంత అడకరా, లేకపోతే వీనికి ఏంది నేను అడకస్తే వీనికి పెట్టా నీకు అనిపిస్తే నువ్వు దెంక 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 పో.
అయ్యో నాదా, ఎంత మాట అన్నావయ్యా.
నో డిస్టర్బెన్స్.
నేను మాట పాను.
నేను ఇంతవరకు ఇంట్లో కాలు బయట పెట్టిందని కాదయ్యా. ఎవరు ఎక్కడ ఉంటారో నాకే తెలియదు అయ్యా. ఈ చిప్ప పట్టుకొని పోయి నేను ఏం అడక రావాలి నాదా? గంజి గడక అడకొచ్చిందయ్యా.
చూసో
రైట్. ఏం కూర తెచ్చిలే?
ఏం కూరలు వండిరు?
ఏం కూరలు అంటే వాళ్ళ ఇంట్లో పోయి నేను చూసినా, వాళ్ళు వేసింది పట్టుకొని వచ్చిన.
వాళ్ళు వేసింది కాదు, ఏమనాలే.
మనం ఏమైనా సంపాదించి పెట్టినా వాళ్ళకి ఏమైనా ఇచ్చినావా?
సాయిబాబు నువ్వేమైనా చెప్పలే?
నీ నా పేరు చెప్పలేదా?
నీ పేరు చెప్తే చేతిలో కూడా పోయారన్నారు ఎవరు.
ఎవరు?
నేను చెప్పన్నా ఊళ్ళో మంది
ఊళ్ళో రేపు పోయి తిట్టేస్తా వాళ్ళని.
తిడతావు,
అవో తిడతాడు, ఊళ్ళో కూడా తిడితేసేటోడు.
చేతిలో కూడా పోతలేరు నీ పేరు చెప్తే. కింద.